తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ ఆధ్వర్యంలో కైకవోలులో ఇంటింటి ప్రచార కార్యం. అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం కైకవోలులో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మహానాడులో ప్రకటించిన సూపర్ 6 పథకాలు, మహాశక్తి కార్యక్రమం ద్వారా పథకాల ద్వారా పొందే లబ్ధిని వివరిస్తూ కరపత్రాలను మహిళలకు, రైతులకు, గ్రామస్తులకు వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ కోరారు. ఈ కార్యక్రమంలో పెద్దపూడి మండల టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, కైకవోలు గ్రామ టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలా పెదపూడి మండలం కైకవోలు గ్రామం తిరుగుతున్నాము. ఈ ఊర్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఇంటింటా ప్రచారం జరుగుతుంది. జనంలో విశేష స్పందన ఉంది. అందరూ కూడా బాగా ఆదరిస్తున్నారు. ఈ ప్రభుత్వం మీద, ఇప్పుడున్న ప్రభుత్వం మీద వ్యతిరేకత బాగా ఎక్కువ ఉంది. ఇదే మా విజయానికి తోడవుతుందని మేము అనుకుంటున్నాం.